పండగల నేపథ్యంలో తెలంగాణ ఆర్టీసీ ప్రయాణికులకు భారీ శుభవార్త ప్రకటించింది. ప్రత్యేక బస్సులు భారీగా వేస్తూనే అదనపు ఛార్జీలు వసూలు చేస్తోంది. దసరా, దీపావళి పండుగ సందర్భంగా బంపర్ ఆఫర్లు ప్రకటించింది. దసరా సమయంలో ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే చాలు, లక్షల్లో గెలుపు పొందే ఛాన్స్ అవకాశం ఇచ్చింది. బస్సు ఎక్కితే బోలెడు బహుమతులు లభించనున్నాయి. తెలంగాణ ఆర్టీసీ ప్రకటించిన వివరాలు ఇలా ఉన్నాయి.
దసరా పండుగ నేపథ్యంలో తమ బస్సులో ప్రయాణించే వారికి లక్కీ డ్రా నిర్వహించాలని టీజీఎస్ ఆర్టీసీ నిర్ణయించింది. ఈ లక్కీ డ్రాలో రీజియన్కి ముగ్గురు చొప్పున 33 మందికి 5.50 లక్షల విలువ బహుమతులను అందజేయనుంది. ఒక్కో రీజియన్కి ప్రథమ బహుమతి 25,000, ద్వితీయ బహుమతి 15,000, తృతీయ బహుమతి 10,000 చెల్లిస్తామని ఆర్టీసీ ప్రకటించింది. ఈ లక్కీ డ్రాలో పాల్గొనాలంటే ఈ నెల 27వ తేదీ నుంచి అక్టోబర్ 6వ తేదీ వరకు ఈ ఆఫర్ ప్రకటన చేసింది. టీజీఎస్ ఆర్టీసీకి చెందిన హై ఎండ్ బస్సులు, semi deluxe, metro deluxe, deluxe, super luxury, Lahari non ఏసీతో పాటు అన్ని రకాల ఏసీ బస్సుల్లో ప్రయాణించిన వారు ఈ పోటీకి అర్హులు. బహుమతి పొందాలంటే ప్రయాణికులు తమ ప్రయాణం పూర్తయిన తర్వాత టికెట్పై తమ పూర్తి పేరు, ఫోన్ నెంబర్ రాసి బస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన డ్రాప్ బాక్సులో వేయాల్సి ఉంటుంది. ఈ నెల 27 నుంచి అక్టోబర్ 6 వరకు చేసిన ప్రయాణాలను మాత్రమే లక్కీ డ్రాకి సంస్థ పరిగణలోకి తీసుకుంటుంది. ముందస్తు రిజర్వేషన్ చేసుకున్న ప్రయాణికులు ఈ లక్కీ డ్రాలో పాల్గొనవచ్చు. లక్కీ డ్రా అనంతరం డ్రాప్ బాక్సులను సంబంధిత ఆర్ఎం కార్యాలయాలకు చేర్చి ప్రతి రీజియన్ పరిధిలో లక్కీ డ్రా నిర్వహించి ముగ్గురు చొప్పున విజేతలను అక్టోబర్ 8వ తేదీన అధికారులు ఎంపిక చేస్తారు. లక్కీ డ్రాలో గెలుపొందిన వారికి నగదు బహుమతులు అందించనుంది. దసరా లక్కీ డ్రాలో ప్రయాణికులు పాల్గొనాలని టీజీఎస్ ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ సూచించారు. లక్కీ డ్రాకు సంబంధించిన పూర్తి వివరాలకు టీఎస్ ఆర్టీసీ కాల్ సెంటర్ నెంబర్లు 04069440000, 04023450033తో పాటు స్థానిక డిపో మేనేజర్లను సంప్రదించాలని తెలిపారు.